హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కలుపుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.
Okay అండి, అక్కడైతే ఇంక వంటలు అయితే ఇంకా కర్రీ చేస్తుంటే ఇక్కడే మా పెన్నాన్ని పెద్ద పెన్నాన్ని అయితే కర్రీ చాలా బాగా అక్క వచ్చిందండి. హాయ్ చెప్పమా.
మర్చిపోతుందంట మా అమ్మాయి.
కాదు
వీడియోలో పడి మా అమ్మాయి నన్ను మర్చిపోతుందండి.
ఏం కాదండి, మా అక్క వచ్చింది. హాయ్ చెప్పు. బాగా వచ్చారా?
వచ్చిండని కొంటారు పని మీద వెళ్ళింది.
ఆహా, సరే. మా పెద్దనాన్న కర్రీ చేస్తున్నాడు. ఎంతవరకు వచ్చింది కర్రీ? అయిందా? అదిగండి లరుతున్నారు తెంగలు పెద్దనాన్న వాళ్ళు కూర కానీ అండి. ఇంకా మసాలా అయితే మొత్తం ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన ఎంతవరకు అయితే. ఇంకా ఉడకబెట్టుకున్నామండి మటన్ అయితే కొంచెం కల్లుప్పు వేసి పసుపు వేసి ఉడకబెట్టిన మటన్ మొత్తం ఇంకా మసాలా వేగిన తర్వాత దీంట్లో వేసుకోవాలి. మా పెద్దనాన్న చాలా టేస్టీగా చేస్తాడండి, చేపల పులుసు అయినా చికెన్ కర్రీ అయినా మటన్ అయినా ఏదైనా. కలిపేదానా పెద్ద అమ్మకి రావు కదా, మా పెద్ద ఆయన ఇంట్లో ఏమైనా నీసు తెచ్చుకుంటే చేసేది. మా ప్రిన్సీ కూడా ఏడుతుండు. ఓరు ఓరు హాయ్ హాయ్ ఫ్రెండ్స్, లైక్ కట్టండి.
ఓకేనండి, పోయేది మంటేసాం. మంటేసిన తర్వాత ఇంకా ఇరవై కేజీలు ఉంటుంది మామ ఇది మాసం. ఇంకా ఇరవై కేజీలు అయితే మటన్ అయితే ఇంకా శుభ్రంగా బాగా ఉడకబెట్టాలి మూతేసి. కలుపు కలిపేయండి. ఓకేనండి, ఇంకా ఈ మెత్తడి మాంసంలో కూడా ఒకసారి ఇంక ఎన్నికలు ఎన్నికల మాంసం కూడా వేసేసి మొత్తం కలిపేయడమే. సగం ఏం చేసుకుంటారు మళ్ళీ? ఆ కొవ్వు గోంగూరలో మా వేసేది ఇంకా ఉందా? దా వేయండి కూరలో వేయండి మరి, ఏం కాదులే కానీ.
కొద్దిగా పట్టుకురా.
మనం మోసం లాక్కోండి, మట్టి బయట లాక్కోమంట మాసం లాక్కోండి.
అంతేలే. ఇంకా వేయాలండి. ఇంకా ఎనికల మాంసం కూడా వేసేసి మొత్తం కలిపేసి ఇంకా కూర మాత్రం వేరే లెవెల్లో ఉండిపోతుంది. చూడండి స్కిప్ చేయకుండా. నేను చేస్తా.
సరే గాయస్, ఇట్లా మోసం తీసాడు, మళ్ళీ వేస్తున్నాడు మోసం ఇస్మార్ట్ అది.
ఓకేనండి, ఎనికల మాంసం ఇంకా మంచి మాంసం రెండు కలిపేస్తే ఇంకొకసారి అయిపోయింది. రెండు కూరలు అవసరం లేదు అంటున్నాను మా మామ. ఉప్పేమన్నా కదా దీంట్లో. అరే మూత అంటే ఏమన్నా మూత. ఓకేనండి, ఇంకా మటన్లోకి అయితే కేజీ ముప్పై అయితే వేసాము, సరిపోయింది కేజీ. కాకపోతే మేము మూత వేసుకొని ఒక అరగంట ఉంచుతాము, ఎందుకంటే ఉడకాలి బాగా. ఉడికిన తర్వాత మనం కర్రీలో వేసేసుకోవచ్చు.
బావా కిషన్ చెప్పాలి బావా, కొత్తగా ఛానల్ ఒకటి స్టార్ట్ చేశాను,
ఏ విషయం రా, కొత్తగా మా బామ్మర్ది ఛానల్ స్టార్ట్ చేసిందంటండి. తమిళ మాత్రం ఎరగదీస్తా ఉన్నాడు. ఛానల్ పేరు వచ్చేసి ఏం పేరు రా ఛానల్ పేరు?
దాదా రాజేష్ ఎడిటింగ్.
దారా రాజేష్ ఎడిటింగ్ అంట. కానీ మాత్రం ఇంకా చాలా కిరాక్గా ఉన్నాయన్నమాట. మీరు ఎవరైనా కొత్తగా ఎవరైనా ఛానల్ పెట్టిన వాళ్ళు తమ్ములేస్ కావాలంటే ఇంకా రాజేష్ నెంబర్ ఇస్తాడు వాట్సాప్లో. ఇంకా మీ ఇమేజెస్ పంపిస్తే మీకు తమ్ముళ్ళు చేసి పంపిస్తాడు అనమాట ఫ్రీగానే. ఫ్రీగానా డబ్బులు ఏమన్నా?
ఫ్రీగానే.
ఫ్రీగానేనా? మీకు బాగా నచ్చినట్టయితే తర్వాత ఏమైనా ఇయ్యాలనుకుంటే ఇవ్వచ్చు, అంతేనా?
అది మీ అభిమానం అనమాట అది.
ఇంకా ఛానల్ పేరు వచ్చేసి దారా రాజేష్ ఎడిటింగ్, అంతేనా? లేకపోతే రాజేష్ ఎడిటింగ్ ఏనా?
దారా రాజేష్ ఎడిటింగ్.
యూట్యూబ్లో సెర్చ్ చేసిన వచ్చిద్ది. ఇంకా నేను ఇక్కడ నెంబర్ ఇస్తాను మా బామర్ది, ఎవరైనా మీరు కావాలంటే ఇంకా మీ నెంబర్ మీరు యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళు అయితే మీకు తమ్ముళ్ళు కావాలనుకుంటే మా రాజేష్ గారికి కాంటాక్ట్ అవ్వచ్చు, తమ్ముళ్ళు చేసి మీకు ఇస్తాడు, సరేనా?
సరే
అలానే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మా బామ్మర్ సపోర్ట్ చేస్తారు మన సార్ కోరుకుంటూ మీ దారా రాజేష్
ఎడిటింగ్.
చేస్తారు. ఇదిగోండి పచ్చిమిరకాయలు అలానే ఉల్లిపాయలు టమాటాలు మొత్తం వేసేసి ఒకసారి ఇవి కూడా ఉడకబెడుతున్నారు దీంట్లో. ఇంకా ఇది కనీసం ఒక గంట పైన నుంచి ఉడుకుతూ ఉందండి, అంటే ముప్పై కేజీలు దాకా ఉంటుంది కదా మాంసమే. ఇంకా పొయ్యి మాత్రం గనగన మండుతూ ఉంది. ఇంకా అన్నయ్య తిప్పుతూ ఉన్నాడు. ఇదిగోండి మొత్తం కలిసిపోయినట్టే. ఇంత టమాటాలను ఇంకా పచ్చిమిరకాయలు ఎర్రగడ్డలు వేసేసాం కదా సన్నగా తరిగి. వేస్తే ఏందంటావు అన్న, ఏరే ఉడికిన ముక్కలు ఇది మీ స్టైల్ అంటారా? అంటే కర్రీ కొంచెం గుజ్జుగా వచ్చిందంటావా? ఫ్లేవర్ కూడా మారిద్ది అంటావా? ఆహా ఓకేనండి. ఇంకా ఇలా ఉడికిన ముక్కల్లో మనం కూడా ఈసారి ఎప్పుడన్నా ఇంట్లో కూర వేసుకునేటప్పుడు ఇటు వేయాలి, పచ్చిమిరకాయలు అన్న టమాటాలు ఉల్లిపాయలు వేసి చేస్తే కొంచెం ఫ్లేవర్ వచ్చిందంట, చూడాలి. ఓకేనండి, మొత్తం ఇంకా తిరిగేసినట్టే. మీకు చూడడానికి బాగానే ఉంది కానీ మీకు నిలబడుతుంటే శాఖ మామూలుగా అట్లా.
మా పెద్ద మామని దగ్గర ఉండి అన్ని చూసుకుంటా ఉన్నాడు. ఇంకా రాజకుమారి ఇంట్లో ఉండి చిన్న చిన్న పనులు చేసుకుంటా ఉంది. మూత పెడదామా? మూత అండి పెట్టు, పెట్టు. ఓకే, ఇంకొక పది నిమిషాలు ఆగుదామండి. ఓకేనండి, ఇంకా ఈ పొయ్యి శాఖ ఇంకా కెమెరా కూడా ఆగిపోయి ఈటెక్కిపోయింది అన్నమాట. ఇప్పుడు దాకా ఈ తడిగుడతో కూలింగ్ చేశాను. తర్వాత వచ్చేసి ఇంకా పొలంలో. ఓకేనండి, ఒక పక్క బిర్యానీ రెడీ అయిపోతుంది, ఇంకో రెండు మరో పక్క ఏమో ఇంకా దీనికి మటన్ కర్రీలోకి ఇంకా మొత్తం శుభ్రంగా ఉడకబెట్టుకున్నాము. తర్వాత తాలింపు వేయాలి, చూపిస్తాను. ఇంకా బాగా తిప్పేస్తున్నాడు అన్న పెద్ద గంట తీసుకొని రౌండ్గా. ఇంకా మాత దగ్గర ఉండి కావాల్సిన అన్నీ ఇంకా వంట వాళ్ళకి కావాల్సిన ఇస్తూ ఉంది. ఇంకో గంటలో అన్ని కూరలు రెడీ అయిపోతే చూపిస్తాను. ఇంకా మరో పక్క ఏమో ముక్కలు కూడా బాగా ఉడికేసినాయి. అదే మా మామ చూడండి ఎంత సరదా సరదా ఆడుతున్నాడు బామరితో. బామరి చాన్నాళ్ళ తర్వాత వచ్చాడు కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు ముందు టైర్లు లేపాలని చూస్తున్నాడు. ఇంకో పక్క ఏమో వంటలు రెడీ అవుతా ఉంది. ఇంకా అమ్మమ్మ దగ్గర ఉండి చూసుకుంటా ఉంది.
ఇదే సమయం అంటే నీకు ఇంకా సమయమైనా?
ఇది దించాలండి. ఇంకా మటన్ మొత్తం శుభ్రంగా ఉడికింది. ఇది కూర కదండి, మళ్ళీ తాలింపు వేయాలి, చూపిస్తాను. ఒక పక్క ఏమో ఇంకా నీళ్ళు ఉడుకుతూ ఉండే. ఇది వచ్చేసేమో ఇంకా గోంగూర, పోటీ గోంగూరలోకి ముందు గోంగూర వేయాలి కదా, అందుకని చెప్పేసి నీళ్ళు వేడి పెడుతున్నారు. అదేమో సాంబార్ రెడీ అవుతా ఉంది. ఇంకా ఇది దించేసుకుందాం ముందు. ఓకేనండి, ఇంకా పొయ్యి అయితే ఆరిపేసేసాము. ఇంకా తెప్పాలు దించి దించేసుకోవాలి. ఇంకా దించేసుకొని ఇంకా ఈ మటన్ కర్రీ అయితే మనం ఇంకా తాలింపు వేసుకోవాలి. ఇది కూర రెడీ అయినట్టు ఉంది కానీ కూర కాదండి, ఇది ఇప్పుడు వరకు బాగా ఉడకబెట్టింది. ఉప్పును ఇంకా పసుపు కారం ఇవన్నీ వేసి ఇంక పక్కన దించేసుకొని తాలింపు చేసుకుందాము. ఓకేనండి, ఇంకా మటన్ అయితే శుభ్రం ఉడకబెట్టిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాం తెపాల. ఇంకా ఇంతగాంచి మంట బాగా మండుతుంది కదా, ఇంకా ఈ సెక్కి దింపలేమని చెప్పేసి మంట ఆర్పేసి దింపేసుకున్నాము ఇంకా గుట్టతో. ఇంకా ఈ మటన్ మాంసాన్ని ఇంకా ఈ బీఫ్ కర్రీని అయితే ఇంకా మనం తాలింపు వేసుకోవాలండి. ఇంకా బాగా ఉడకబెట్టాం కదా, దీన్ని ఇంకా పొయ్యిని పెట్టేసుకొని పెద్ద తెప్పాలు పొయ్యిని పెట్టేసుకోవాలి. తీసుకొస్తున్నాను చూసారా, ఇంకా తెప్పాల ఇక్కడ పెట్టేసుకొని పొయ్యి మంటేసి మంటేసి మళ్ళీ తాలింపు వేయాలి, అప్పుడు చూపిస్తాను. ఓకేనండి, మటన్ ఇంత బాగా శుభ్రంగా ఉడకబెట్టాం కదా, మనం ఉప్పును అలానే ఇంకా దీంట్లో ఉన్న నీళ్ళు వాటర్ అంతా ఇనిగిపోయి ఇంక దీంట్లో తోడేసుకున్నాము పక్కకైతే. ఈ తాలింపు వేసేయాలి.
ఓకేనండి, ఇంకా మటన్ కర్రీ చేయాలని చెప్పేసి పెద్ద డేసే పెట్టేసుకుని దాంట్లో నూనె పోసేసాడు. తర్వాత మనం ఇంతగా మటన్ అయితే శుభ్రం ఉడకబెట్టుకున్నాం కదా, ఉప్పు కారం పసుపు అలానే ఇంకా అన్నీ వేసేసుకొని ఇంకా బాగా ఉడకబెట్టిన తర్వాత దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకా మిగతా తోడేసుకుంటున్నాం పక్కకి. తోడేసుకొని తర్వాత ముక్కలు వేసేసుకోవాలి. అంకుల్ మళ్ళీ దీన్ని ఇది తర్వాత మళ్ళీ కూరలో పోయాలా? చారువాక. ఆహా, ముక్కలు అడ్డుపడ్డాయి.
కొంచెం సరిపోదు అంకుల్, ఇటు పడుతుంది. వస్తున్నాయి.
ఓకేనండి, ఇది చిల్లులు గిన్నె. ఇంకా ఈ వాటర్ మొత్తం మళ్ళీ చారలోకి ఉపయోగపడిద్ది, ఎన్నికల చారలోకి. ఇట్లా ఇది తిప్పుతూ ఉండు, ఇది పోతుంది అంకుల్, నీళ్ళు పోతారేమో దీంట్లో. అది
ఉంది మొత్తం అయినాక మళ్ళీ పోతారు.
చెప్తాం కదా, అయ్యి అవి అడ్డుపడుతుంది, పెద్దలు చిన్నయ్యి.
అదే అదే దీనిలో ఉన్న వాటర్ మొత్తం ఇంకా వడపోసుకుంటున్నామండి. వడపోసుకున్న తర్వాత ఈ ముక్కలు ఉన్నాయి చూసారా, ఈ ముక్కలు దాంట్లో తాలింపు చేసుకోవడమే. ఓకేనండి, శుభ్రం వాటర్ తీసిన తర్వాత మళ్ళీ పసుపును కారం వేసేసుకోవాలి. ఇంకా కూరలు వేసే పనులు ఉండదు అంకుల్. ఇంకా ఆయన వంటలు చేసేసి చెప్పలేకపోతున్నాడు, నేను చెబుతున్నా కదా వినండి సరేనా. ఆ పెద్ద డిష్లో ఏమో ఇంకా బిర్యానీ అయితే ఉడుకుతూ ఉందండి. ఇంకా మనం అయితే కర్రీకి పెట్టేసుకున్నాం కదా, ఇంకా ఈ ముక్కలు మొత్తం వేసేసుకుందాము. అంకుల్ అయితే మసాలా దినుసులు మొత్తం వేస్తున్నాడు ఇప్పుడు. జీలకర్ర, తర్వాత అంకుల్ ఏం వేస్తున్నారు?
ఎండుమిర్చి,
ఎండుమిర్చి, నెక్స్ట్ తాలింపు గింజలు.
తాలింపు గింజలు,
ఓకే, తాలింపు గింజలు ఇంకా ఎండుమిర్చి అలానే జీలకర్ర బాగా మరిగే నూనెలో వేసేసుకొని తిప్పేసుకుందామండి. తర్వాత ఇంకా నెక్స్ట్ టైం తీసుకొస్తాడు చెబుతాను మీకు. నెక్స్ట్
కరివేపాకు.
కరివేపాకు, తర్వాత వచ్చేసి ఉల్లిగడ్డలు అండి, ఇంకా సన్నగా తరుగుకున్న ఉల్లిపాయలు. ఇంకా తర్వాత ఇంకా ఇవి బాగా కలపెట్టుకోవాలి. ఇవి ఇంకా ముందుగా ఇది తిప్పేసుకొని తర్వాత ఇది కలపెట్టుకొని ముక్కలు దాంట్లో వేసేసుకోవాలండి. చూద్దాము కర్రీ అయితే ఇంకా కొంచెం విచిత్రంగా చేస్తున్నాడు. ఇంక ఇప్పుడే నేను ఇంతాగేనండి, ఇంకా బియ్యం పోసింది, ఇంకా ఎసురు బాగా మరగాలి. ఇంకా పొయ్యి మాత్రం బాగా గనగన మండుతోంది, మొద్దులు అవన్నీ వేసాము. ఇంకా రైస్ మొత్తం కలేస్తున్నాడు, కలదిప్పాలి. ఇదిగోండి మటన్ ముక్కలు అయితే దీంట్లో ఇంకా జీడిపప్పు పొడి అలానే కారపొడి తర్వాత వచ్చేసి పసుపు ఇవి మొత్తం వేసేసుకొని ఇంకా కలదిప్పుకొని దీంట్లో పోసేసుకోవాలి. ఇంకా మటన్ కర్రీ ఓకేనండి. ఇంకా మటన్ కర్రీలోకి అయితే మొత్తం దినుసులు దినుసులు వేసేసుకొని ఇంకా బాగా ఏగుతూ ఉండే కదా. తర్వాత వచ్చేసి దీంట్లో కొబ్బరి పొడి అలానే ఇంకా ఇంకా బాదం పొడి, తర్వాత వచ్చేసి ధనియాల పొడి మొత్తం వేసేసుకొని ఇంకా తిప్పేసుకొని ఇంకా దీంట్లో వేసేసుకోవాలి. ఈ సెక్క ఉండ ఉండలేక మళ్ళీ తడిగండ తెచ్చుకున్నాను అనమాట, సెక్క ఇలాగ చల్లగుడ్డు అని చెప్పేసి.
అలానే ఇంక సెల్ కూడా అసలు ఉండట్లేదండి, వేడి ఎక్కితే ఇంకా కెమెరా అయిపోతా ఉంది. ఇంకా అందుకని అందుకని చెప్పేసి అరగంట తెచ్చుకుంటే ఇంకా టెంపరేచర్ ఆపిద్ది కదా, అప్పుడప్పుడు కూలింగ్ ఇలా చేస్తా ఉన్నాను. ఒక పక్క బిర్యానీ రైస్ రెడీ అయినట్టే, తర్వాత వచ్చేసి ఇంకా బోటి కర్రీ అవి చేస్తున్నారు, తర్వాత సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇది ఒకటి అయిపోతే ఇంకా చాలా వరకు అయిపోయినట్టే నైంటీ పర్సెంట్ వంటలు. తాలింపుల్లో ఉడికింది కన్నా అదేలే. ఓకేనండి. ఇంకా గ్రేవీ కోసం ఇంతాకే ఇంక దాంట్లో పొడిగొన్నప్పుడే మసాలా మొత్తం వేసేసారు. ఇంకా గ్రేవీ మాత్రం సూపర్గా వచ్చింది. మటన్ కర్రీ అంటే నచ్చిన వాళ్ళు ఎవరు ఉండరు, తెగ తింటారు మా ఊర్లో, పల్లెటూరులో అన్నమాట. మొత్తం తోడేసుకుందాము. ఓకేనండి. ఇంక ఇలా మొత్తం దీనిలో ఈ పెద్ద డేసులో ఉన్నదంతా వేసేసుకుందాం మటను. వేసేసిన తర్వాత ఇంకా తిప్పుతాం కదా, అప్పుడు చూపిస్తాను. ఇంకా అన్నీ పూర్తిగా రెడీ అయిపోయినట్టే. ఈ చారు ఉన్నదేమో ఎన్నికల చారులోకి అండి, అంటే ఇంకా బిర్యానీ, బిర్యానీ తర్వాత ఇంకా కూర, ఇంకా ఎన్నికల చారు, ఎన్నికల చారు వచ్చేసి పెరుగు చట్నీ, ఇంకా పెరుగు చట్నీ తిన్న వాళ్ళేమో సాంబారు. అలా ఉంటుంది ప్రాసెస్ భోజనం చేసేటప్పుడు. ఓకేనండి, సగం వరకు అయితే ముక్కలు వేసేసాం కదా. వేసేసిన తర్వాత ఇంకా మసాలా ఎంత బాగా వేగింది కదా మన నూనెలో పోసింది. ఇంకా ముక్కలు మొత్తం కలిదిప్పుకుంటున్నాము ముక్కలు పట్టే విధంగా. అవి పోస్తా ఉండు. మన్నేమో ఇంకా దాంట్లో ఉన్న ముక్కలు మొత్తం దీంట్లో పోస్తున్నాడు. ఇంకా అన్న వచ్చేసేమో ఇంకా ఇంత చారు ఉంది కదా, ముక్కలు మిగిలిన చారు దీంట్లో వేసేసుకుంటున్నాము. ఇంకా వేసేసుకున్న తర్వాత మొత్తం తిప్పేసుకుంటే ఇంత తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని ఒక అరగంట బాగా మరుగుతూ ఉంటే కూర కూడా రెడీ అయిపోయింది. బోటి రెడీ అయినా? బోటి కూడా రెడీ అయిందట అండి.
బోటీ కూర అయితే బాయిల్ చేసామండి.
ఓకే
బాయిల్ చేసిన ముక్కల్ని మళ్ళీ ఉప్పు కారం మసాలా వేసి బాగా కలిపి పెట్టుకున్నాం.
ఓకే.
కలిపి పెట్టుకుంటే ఇది ఒక ఫ్లేవర్ అండి. మామూలుగా తాలింపు వేసుకుంటే అదొక ఫ్లేవర్ అండి. ఈ ఫ్లేవర్ అంత టేస్ట్గా అది రాదండి. ఇదండి విషయం బోటీ కూర కర్రీ.
కర్రీస్ మాత్రం సూపర్ చేస్తున్నారండి. మీరు కూడా ఎవరైనా చేయాలంటే ఇంకా అంకుల్ నెంబరు వాట్సాప్ మీ స్క్రీన్ మీద ఇస్తాను, కాల్ చేస్తే ఎక్కడికైనా చేస్తారు అంకులు, ఫంక్షన్స్కి పిల్లలకైనా దేనికైనా కానీ. ఇంకా వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా చేస్తారుగా,
ఎజ్ నాన్ మొత్తం స్వీట్ ఐటమ్స్ సహా.
ఆల్రౌండ్ స్వీట్ ఐస్ ఐటమ్తో సహా మొత్తం చేసేస్తారంట. ఇంకా బోటి కూడా రెడీ అయిపోయినట్టే, చూస్తుంటే నేను ఊరిపోతుంది అనమాట. ఇంకా చాలా వరకు ఉడకబెట్టారు కదా. తర్వాత వచ్చేసి వెనిగర్ వాటర్ అదే.
ఇంకా మటన్ కర్రీలోకి ఉన్న ముక్కలు మొత్తం డేసేసి డేసలు వేసేసారు. ఇంకా తిప్పేసి మూత పెట్టేస్తారు. ఇంకా బోటి కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇదేమో సాంబారు, ఇంకా సాంబార్ కూడా రెడీ అయింది. తర్వాత వచ్చేసి ఓపెన్ చేయండి ఇంకోసారి. ఒకసారి తిప్పితే బాగా మనకు అర్థమైద్ది. సరేనండి, సాంబార్ ఎలాగుందో చూపిస్తాను మీకు. ఇంకా పై పైన మీకు తేడా కనపడుతుంది కదా, సాంబార్ రూపం చూద్దాం మనం. ఓకేనండి, సాంబార్ మాత్రం చాలా బాగుంది. మునక్కాయలు, టమాటాలు, క్యారెట్ ముక్కలు అన్నీ వేసేసాడు. ఇంకా వేసి సాంబార్ మాత్రం సూపర్గా ఉంది. చూస్తే నువ్వు ఊరిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి మూత పెట్టేసుకుందాం. ఇంకా బిర్యానీ రైస్ కూడా ఇంకా వచ్చింది. పైన నిప్పులు పెట్టారు కదా, ఇంకా కింద నీరు పైన నీరు మొత్తం శుభ్రం లాగేసి ఇంకా రైస్ మాత్రం బిర్యానీ రైస్ సూపర్గా ఉంటుంది. ఓకేనా? ఇంకా కాసేపులో ఇంకా పుప్పాలకు వస్తారు కదా, అందుకని చెప్పేసి మా అమ్మాయి రోడ్డు మొత్తం ఇంకా శుభ్రంగా ఊడ్చేసి ఇంకా తడిపేస్తుంది. తర్వాత కుర్చీలు ఇంకా అవన్నీ వేసుకోవచ్చు. అన్న కర్రీ ఎంతవరకు వచ్చిందన్న? ఇంకొక పావుగంటలోనా? ఇంకొక పావుగంట రెడీ అయిద్దంట. ఏంది
అది పట్టుకోవాలి దాన్ని.
పా ఈ మొత్తం కడిగేసుకోవాలండి. ఇంకా కాడోళ్ళు కడిగేస్తారు. ఇంకా లోన ఆ పని ఈ పని చేసుకుంటా ఉన్నారు రాజకుమారి వాళ్ళ అక్క వాళ్ళందరూ కలిసి. ఇంకా వంట పనులు కూడా మొత్తం పూర్తయిపోయినట్టే. ఇంకేమమ్మా సంగతులు? ఏం మనోడికి పార్టీ ఇస్తున్నావా? ఏది పార్టీ? ఆనికలా తీస్తున్నా అన్న. ఇంకా మా అన్న అండి ఎడవల్లి నుంచి వచ్చారన్నమాట. అంటే మా బామ్మర్దల సొంత బావ మాట. ఆ లైక్ కొడతారు, సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నారులే. ఇంకా వంటలు కూడా పూర్తి అయిపోయినట్టే కదా. ఇంకా అన్నీ రెడీ అయిన తర్వాత చూపిస్తాను. ఓకేనండి, మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చివరిసారిగా అయితే ఇంకా కొత్తిమీర వేసేసుకున్నాము. తర్వాత కొంచెం దాంట్లోకి చారువ కొంచెం గ్రేవీ కోసం. తర్వాత వచ్చేసి ఇంకా చివరిగా పలావ్ ఆకులు దేంట్లోకి. అబ్బా ఎట్టుంది కూర? టేస్ట్ చేసావుగా, సూపర్గా ఉందా? బాగానే ఉందా? ఓకే, ఆ మాట కావాలి మనకి. ఓకేనండి, దీంట్లో మనం ఇంకా కొత్తిమీర వేసుకున్న తర్వాత కొంచెం పలావ్ ఆకులు కూడా వేసేసుకున్నాము. ఇంకా మనకు ఫుల్ గ్రేవీతో ఉంది మటన్ కర్రీ అయితే. తింటే మాత్రం నోట్లో కరిగిపోవాలి, అంతేనా? ఇంకా పలావ్ కూడా రెడీ అయిపోయింది, బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మొత్తం రెడీ చేసేసుకుంటున్నారు. పంపిస్తున్నాలే. ఇంకా వీళ్ళ కూరలో వేల మంది చూస్తూ ఉంటారు. ఓకేనండి, ఇంక అన్నీ వేసేసుకున్నాం కదా, తిప్పేసుకుందాం. ఓకేనండి, కూర మొత్తం కలిపి తిప్పేసుకుంటున్నాము. ఇంతాక కొత్తిమీరను అలానే పలావ్ ఆకులు, తర్వాత వచ్చేసి కొంచెం నిమ్మకాయ రసం వేసేసుకున్నాము. ఇంకా మొత్తం తిప్పేసుకొని ఒక మూత పెట్టేసుకొని ఇంకొక పదిహేను నిమిషాలు మంట పెడితే సరిపోద్ది.
టేస్ట్ చేద్దాం ఒక దాంట్లో ఎత్తే
చూడు మళ్ళీ, ఎందుకంటే పొలంలో కదా
దీంట్లో కొంచెం
ఉండి ఉండి దీంట్లో అన్నీ వేయాలి, వేసి నాకు ఇస్తాను.
అది ఇది దినుసులు పడి మంట ఉంది.
టేస్ట్ చేద్దాం కొంచెంసేపు ఆగి ఆరనే. ఓకేనండి, ముక్క అయితే టేస్ట్ చేద్దాం. మటన్ కర్రీ ఇది నోట్లో పెట్టుకొని కరిగిపోయింది అన్న. ముక్క మాత్రం ఇంక ముక్క మాత్రం సూపర్ ఉడికిందండి. అన్న రా నా, నువ్వు కూడా తిన్నా ముక్క. అతరా నువ్వు కూడా ముక్క తిను చూసు. కర్రీ మాత్రం చాలా బాగుందండి. మొత్తం ఇంకా ఈ వంట వాళ్ళకి అందరికీ పార్టీ ఇస్తుంది. సూపరా? ముక్క నోట్లు వేసుకుని కరిగిపోతుంది, బాగా మెత్తగా ఉడికింది పోయింది.
మసాలా కానీ అది బాగుంది. ఇంకా చెక్క మెత్తగానే.
ఓకేనండి, ఇంకా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పప్పాలు వచ్చిన వాళ్ళకి ఇంకా భోజనాలు పెట్టడం ఆలస్యం. ఓకేనండి, భోజనం ఏర్పాట్లు అయితే మొత్తం చేయడం అయిపోయింది. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా రెండున్నర మధ్యలో అవుతా ఉంది. ఇంకా భోజనం చేసేవాళ్ళు ప్రశాంతంగా కూర్చొని ఇంకా భోజనం చేస్తాం. అన్న భోజనం చేసావా? అంకుల్ కూడా భోజనం చేస్తా ఉన్నాడు. ఇంకా మిగతా ఇంకా అన్ని కూరలు వండి డేసలు మొత్తం ఇక్కడ పెట్టేశారు. ఇంకా పప్పు రావడం ఆలస్యం, ఇంకా వాళ్ళు వచ్చిన వెంటనే ఇంకా అన్ని పనులు మొదలు పెట్టవచ్చు. సరేనా? సూపర్గా ఉంది కదా, అదిరిపోయిన కూరలు మొత్తం అదిరిపోయినాయండి. గోంగూర వేడ అదేంది బోటి గోంగూర కానీ చారు కానీ పలావ్ ఇంకా బిర్యానీ ఇంకా బాగా వచ్చింది. చాలా బాగా చేశారండి కర్రీస్ అయితే. అన్న మీ నెంబర్ ఇవ్వండి, మన లొకేషన్లో ఎవరైనా చూస్తే మీకు మీ నెంబర్ ఇస్తాను, మీరు చేయొచ్చు. నెంబర్ చెబుతా, నెంబర్ చెప్పండి అండి ఒకసారి. Nine triple zero nine four one eight two seven అండి. మీకు చెప్పే కదా, ఇంక ఇది నోట్ చేసుకొని వీళ్ళు కాల్ చేయండి. మీకు వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఏ అయినా కానీ ఇంకా మన తరపున మీకు అన్నీ చేసి పెడతారు అన్నమాట, ఏ ఫంక్షన్స్ కైనా. ఓకేనా? సరేనండి, thank you. ఓకేనండి, ఇంకా వాళ్ళు కొంత సమయంలో రాబోతారు. మనం కూడా త్వరగా ఇంటికి వెళ్ళి ఇంకా మరి అందరం కలిసి అయితే భోజనం చేసాము. త్వరగా వెళ్ళి వాళ్ళు వచ్చేసరికి రెడీ అయ్యి ఇంకా భోజనం ఏర్పాటు చూసుకుంటూ బంతి ఇంకా వాళ్ళందరికీ పెట్టాలి కదా, వచ్చిన వాళ్ళకి అందరికీ మర్యాద చూసుకోవాలి కదా. ఓకేనా? ఇంకా వెళ్దాం రాజీ, రా వెళ్దాం. అదిగోండి రాజకుమారి ఇప్పుడు దాకా రెండు గంటలు నిద్ర చేసింది ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ. బాయ్. ఓకేనండి, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో ఎలా ఉండిపోతుంది, పుప్పనాలు ఎలా జరగబోతుంది అని చెప్పేసి ప్రతిదీ చూపిస్తాను. చుట్టాలు కూడా ఎంతమంది వస్తున్నారు, ఎన్ని ఆటోలకు వస్తున్నారు, ఇలానే పుప్పనాలు ఎలా సెలబ్రేషన్ గ్రాండ్గా జరగబోతుంది అన్నీ చూపిస్తాము. రాజకుమారి ఏమైనా మాట్లాడతా చివరిగా నాలుగు మాటలన్నా?
ఏమని సాయంత్రం పప్పు నలుపు వస్తారు కదా చుట్టాలు, వాళ్ళని చూపిస్తాము చూడండి.
కర్రీస్ ఎలాగండి?
కర్రీస్ అన్నీ చాలా బాగున్నాయి.
రాజ్ కుమార్ పోయి కాడ ఎందుకులే అని చెప్పేసి వేయడని చెప్పేసి నేనే వ్లాగ్స్ తీసానండి.
పెరుగు చట్నీ చేసుకోతున్నా.
వీడియోస్ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అలానే రీసెంట్గా ఇంకా పికిల్స్ అయితే పెట్టాము. ఇంకా వీడియో వన్ మినిట్ వీడియో ఉంటుంది, చూసి.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి. వెజ్ నాన్ వెజ్ అయితే ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మా సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.